ఓం అవినయమపనయ విష్ణు దమయ మనశమయ విషయ మృగతృష్ణ భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరతః. రెండు వారాల్లో కృష్ణాష్టమి జరుపుకోబోతున్నాం. భాగవత అణిముత్యాల్లో భాగంగా ఈరోజు శ్రీకృష్ణుని లీలను ఒకదాన్ని చూద్దాం. ఆ గోకులం ఎప్పుడు శ్రీకృష్ణుని ముద్దుమూరిపాలతో ముచ్చట్లాడుతుండేదంట. కన్నయ్య మన్ను తిన్నా, వెన్న దొంగిలించినా, ఆవు తోక పట్టుకుని లాగినా, అన్నతో గోవుల్ని మేపడానికి వెళ్ళినా, ఏ లీల సలిపినా, ఏ చిలిపి చేష్ట చేసినా చూడ్డానికి ఎంతో మనోహరంగా ఉండేవి. ఎందుకంటే అక్కడ ఐశ్వర్యం యొక్క ప్రకాశం లేదు. భగవంతుడు భగాది షడైశ్వర్యవంతుడు అంటారు. ఇక్కడ bhagavatam అంటుంది, తాను సర్వశక్తిమంతుడినని ఎవరైనా గుర్తిస్తారనే శంకతో తన దివ్య శక్తిని ఎవ్వరు పసిగట్టకుండా ఉండడానికి ఆ చిన్నారి కృష్ణుడు చిన్న బాలునిలా ప్రవర్తిస్తూ లీలా వినోదాలు చేసేవాడు అని. గోపీభిస్తోభితో అనృత్యద్ భగవాన్ బాలవత్ క్వచిత్. గోపికలు ఆ కన్నయ్య చుట్టూ చేరి ఆహా ఓహో అని ప్రోత్సహిస్తుంటే కృష్ణుడు ఎంతో అమాయకునిలా నాట్యం చేసేవాడట. ఉద్గాయతి క్వచిన్ ముగ్ధః, మరోసారి పాటలు పాడుతూ వారిని మురిపించేవాడు. తద్వశో దారు యంత్రవత్, వారి ప్రశంసలకు ముగ్ధుడై చేతులు కళ్ళు చమత్కారంగా తిప్పుతూ కీలు బొమ్మలాగా నాట్యమాడేవాడట. దారు యంత్రవత్. బిభర్తి క్వచిదాజ్ఞప్తః పీఠకోన్మాద పాదుకం. గోపికలు అప్పుడప్పుడు ఏయ్ కన్నా, ఆ పీటెడు తీసుకురా, ఆ కొంచెం ఇటు తీసుకురా అని ఆజ్ఞాపిస్తూ ఉంటే కన్నయ్య తల ఊపి తన లేత చేతులతో మొయ్యలేని వాడి వల్లే నటిస్తూ వంగి వంగి బరువుగా ఆ బుడిబుడి అడుగులేస్తూ వాటిని తెచ్చేవాడు. బాహుక్షేపం చ కురుతే స్వానాం చ ప్రీతిమావహన్. మరొకసారి తమాషాగా తన జబ్బలు చరుస్తూ నేను ఎంత బలవంతున్నో చూడండి అంటూ నవ్వేవాడు. దర్శయన్ తద్విదాం లోక ఆత్మనో భృత్యవశ్యతాం. ఈ విధంగా తన బాల్య చేష్టలతో వ్రజవాసులను మురిపిస్తూ తాను భక్త పరాధీనున్నని నిరూపించేవాడు. వ్రజస్యోవాహ వై హర్షం భగవాన్ బాలచేష్టితైః. ఈ విధంగా గోకులంలో శ్రీకృష్ణుని బాల్య చేష్టలతో నిత్యం ఆనందం వెల్లివిరిసేది. గోపికలు గోపాలురు కన్నయ్య కోసం పరుగులు తీసేవారు. ఒక్కోసారి కన్నయ్య గోపికల వెనుక గోపాలుర వెనుక పరుగులు పెడుతుండేవాడు. కొన్ని కొన్నిసార్లు పక్క గ్రామాల్లోని కొందరు భాగ్యవంతులకు కూడా ఈ లీలను చూసే భాగ్యం కలిగేది. అటువంటి వారిలో ఒకరు ఒక పండ్లు అమ్ముకునే స్త్రీ. శ్రీమద్ bhagavatam పదవ స్కందం పదకొండవ అధ్యాయంలో పది పదకొండు శ్లోకాల్లో ఈ స్త్రీ గురించి bhagavatam చెప్తుంది. క్రీణీహి భో ఫలానీతి శ్రుత్వా సత్వరమచ్యుతః ఫలార్థి ధాన్యమాదాయ యయౌ సర్వఫలప్రదః. ఇదొక మనోహర దృశ్యం. ఒకరోజు గోకులంలో ఒక స్త్రీ పండ్లు అమ్ముకుంటూ ఉంది. క్రీణీహి భో ఫలానీతి, పండ్లు కొనండోయ్ పండ్లు అంటూ వీధిలో నిలబడి కేకలేస్తుందంట. ఈ కృష్ణుని బాల్యలీలలు చుట్టుపక్కల గ్రామాలకు కూడా వ్యాపించాయి కనుక ఈమెకు కృష్ణుని చూడాలనిపించి ఉంటుంది. నందుని ఇంటి ముందే ఆగి కేకలేస్తుందట. శ్రుత్వా విని, ఆ కృష్ణుడికి అరుపులు వినిపించాయి. ఏం చేశాడు? సత్వరం, వెంటనే. పిల్లలు ఏమైనా కావాలంటే ఏం చేస్తారు? వెంటనే పరుగులు తీస్తారు. ఇక్కడ కృష్ణుడు కూడా వెంటనే అచ్యుత అంటే చ్యుతి లేనివాడు, ఆయనకు లేనిదేమీ లేదు, కావలసినది ఏమీ లేదు, అయినా ఫలార్థి పండ్లు కావాలన్నట్లుగా తొందరపడ్డాడట. తొందరపడి ఏం చేశాడు? ధాన్యమాదాయ, పండ్లు కావాలంటే మూల్యం చెల్లించాలి. ఇంట్లో అటు ఇటు చూస్తే ధాన్యం కనిపించాయి. వాటిని తన దోసిట్లో తీసుకుని యయౌ బయటకు వెళ్ళాడు. యయౌ సర్వఫలప్రద అంటుంది bhagavatam. ఆయనే అందరికీ తగిన ఫలాలనిచ్చేవాడు. అందరికీ ఫలాలనిచ్చే ఆ సర్వఫల ప్రదాత తనకు ఫలాలు కావాలన్న నెపంతో తన చిట్టి దోసిలి నిండా ధాన్యాన్ని తీసుకుని బయటకు వెళ్ళాడు. అప్పుడేమైంది? ఫల విక్రయిణి తస్య చ్యుతధాన్యకరద్వయం ఫలైరపూరయద్ రత్నై ఫలభాండమపూరిచ. ఫల విక్రయిణి, ఆ పండ్లమ్ముకునే స్త్రీ చూసింది, ముద్దు ముద్దులు గొలిపే చిన్ని కృష్ణుడు పండ్ల కోసం పరుగున వస్తున్నాడు. ఎలా వస్తున్నాడు? తస్య చ్యుతధాన్య కరద్వయం, ఆమె చూసింది అతని దోసిలిలో ఉన్న ధాన్యమంతా దారి పొడుగునా జారిపడుతూ ఉంది. ఆమె దగ్గరికి వచ్చేసరికి అతని దోసిట్లో చాలా తక్కువ ధాన్యమే ఉంది. ఆ స్త్రీ శ్రీకృష్ణుని ముఖారవిందాన్ని చూసి ఎంతో మురిసిపోయింది. మురిసిపోయి ఏం చేసింది? ఫలైరపూరయద్, ఆమె కనుల వెంట ఆనంద బాష్పాలు రాలుతూ ఉంటే ఆమె తన బుట్టలో నుంచి మేలిరకం పండ్లను ఏరి ఆ బాలుడి చేతుల నిండా పెట్టిందంట. చిన్ని కృష్ణుడికి పండ్లు ఇవ్వడమే ఆమె తన భాగ్యంగా భావించింది. తనకు అతడు చెల్లించాల్సిన మూల్యం గురించి ఆమె ఆలోచించలేదు. కృష్ణుడు ఆమెను మురిపించి ఖాళీ చేతులతో పంపాడా? లేదు. రత్నై ఫలభాండమపూరిచ, ఆ సర్వఫల ప్రదాత ఆమె పండ్ల బుట్టను రత్నాలతో నింపివేశాడు అని. ఎంత చక్కటి దృశ్యం ఇది. ఈ ఆనందం పొందాలంటే మనలో కూడా సరళత్వం ఉండాలి, లెక్కలు కట్టే బుద్ధి ఉండకూడదు. ఈ కాలంలో మనందరిది లెక్కలు కట్టే బుద్ధి. భగవంతుడితో నువ్వు నా పలానా కోరిక తీర్చావంటే నేను నీకు పలానా వస్తువు సమర్పిస్తాను అంటూ నిత్యం లావాదేవీలు వేస్తుంటాం. ఒకవేళ మనం కోరిన కోరిక తీర్చకపోతే ఆయన్ను పిలవడమే మానేస్తాం. మరీ మూర్ఖంగా ఉండేవారైతే వస్తువుల బ్రాండ్ మార్చినట్లు దే ఈ దేవుణ్ణి వదిలేసి మరో దేవుణ్ణి మొక్కుకోవడం ప్రారంభిస్తారు. ఆయన వినలేదంటే ఎల్లుండ మరొక కొత్త దేవుణ్ణి పూజిస్తారు. మనం భగవంతుడికి ఏమిస్తున్నాం అన్నది చూడకుండా భగవంతుడు మనకేమిస్తున్నాడు, మన కళ్ళన్నీ ఆయన చేతుల వైపే. ఇదంతా పక్కా వ్యాపారం. ఈ వ్యాపార బుద్ధికి భగవంతుడు చాలా దూరం. భగవంతుడికి ఎవరికి ఏం కావాలి, ఎప్పుడు కావాలో చాలా బాగా తెలుసు. ఆ స్త్రీ కృష్ణుడు తెచ్చిన అల్పమైన ధాన్యపు గింజలను చూసి చిన్న చూపు చూడలేదు. ఆమె దానికి ఆశపడి పండ్లనివ్వలేదు. ఆనందంతో ఫలాపేక్ష లేకుండా, ఎదురు ఏమీ ఆశించకుండా పండ్లనిచ్చింది. అపూర్వమైన ఆనందాన్ని, అమూల్యమైన బహుమతిని పొందింది. ఆమె ఎన్ని పండ్లు ఇచ్చిందని ఆ చిట్టి చేతుల్లో మూడు నాలుగు పండ్ల కంటే ఎక్కువ పట్టవు. కానీ ఆమె బుట్టను కృష్ణుడు రత్నాలతో నింపివేశాడు. అంటే భగవంతుడికి భావం ముఖ్యం, వస్తువు కాదు. ఆమె ఫలాపేక్ష లేకుండా ఇచ్చింది కాబట్టి ఆమెకు కావలసిన దానికంటే ఎక్కువ ఇచ్చాడు. శ్రీరామకృష్ణులు అంటారు, సరళత అన్నది జన్మజన్మల తపస్సు ద్వారా లభించే గుణం. కపటత్వం కలవారు, లెక్కలు కట్టే స్వభావం కలవారు భగవంతుని ఎప్పటికీ చేరుకోలేరు అని. ఇంకా అంటారు, భగవంతుడు నిష్కపటమైన కుటుంబాల్లో మాత్రమే జన్మిస్తాడు. చూడండి, దశరథుడు, నందుడు అంటే రాముడి తండ్రి దశరథుడు, కృష్ణుడి తండ్రి నందుడు. వారు ఎంత సరళంగా ఉండేవారు. నేటికి ప్రజలు ఏమంటారు? ఫలానా వ్యక్తి నందఘోష్ లాగా చాలా సరళంగా ఉంటాడు అనే సామెతను ఉపయోగిస్తారు అని అనేవారు. రాను రాను ఈ సరళత లోపించి లెక్కలు కట్టే బుద్ధి మనుషుల్లో ఎక్కువ అవుతుంది. శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. కర్మ చెయ్యడానికే నీకు అధికారం ఉంది కానీ ఫలాపేక్ష తగదు అని. అది వినగానే మనం ఏమంటాం? ఇతరుల నుండి ఏం ఆశించకుండా వారికి ఎందుకు సహాయం చేయాలి? నాకు భగవంతుడు ఏమిస్తాడో తెలియకుండా నేను భగవంతుడికి ఎందుకు కానుకలు అర్పించాలి అనే విపరీతపు ఆలోచనలు చేస్తుంటాం. మనకు రావాల్సినది ఎక్కడికి పోదు. మనం చేసుకున్న కర్మఫలం మంచి కానీ చెడు కానీ మనని వదిలి ఎక్కడికి పోదు. శాస్త్రం అంటుంది, ఒక వెయ్యి ఆవుల ఉన్న మందలో లేగదూడ సరిగ్గా తన తల్లి వద్దకు చేరినట్లు మన కర్మఫలం కూడా మనను వెతుక్కొని వస్తుంది. దీనిలోపే అంత లెక్కలు దేనికి? ఈ దేవుణ్ణి మొక్కుకుంటే కోరుకున్న తీరుతుందా? అక్కడ డొనేషన్ ఇస్తే నాకేం వస్తుంది? ఇవన్నీ చిన్నపిల్లల మాటలు అన్నమాట. ఫలాపేక్ష లేకుండా పనిచేసినప్పుడు అనుకున్న దానికంటే ఎక్కువ ఫలితమే మనకి దక్కుతుంది. భగవంతుడికి భావం ముఖ్యం, వస్తువు కాదు. ఆ భావం బాగుంటే మన బాగోగులన్నీ ఆయనే చూసుకుంటాడు.
ఇక్కడ ఈ స్త్రీ వడ్లనే యాచిస్తే, అంటే తనిచ్చిన ఫలాలకి తగ్గ మూల్యం గురించి యాచిస్తే ఆ మాధుర్యాన్ని పొందగలిగేది కాదు, కృష్ణుని సాహచర్యాన్ని పొందగలిగేది కాదు. బహుశా యశోదమ్మ బయటకొచ్చి ఆ స్త్రీకి తగిన మూల్యం చెల్లించి కృష్ణుడికి కావాల్సిన పండ్లను కొనేది. అది మామూలు వ్యాపారం అయ్యేది. కనుక మనం గుర్తుంచుకోవాల్సిన విషయం, మనం వస్తువులనే యాచిస్తే భగవంతుడు మనకు అంతవరకే ఇస్తాడు. ఏమీ యాచించకపోతే ఆయనే మన దగ్గరకు వస్తాడు. ఈ సన్నివేశం మనకి సరళత కలిగి ఉండాలని, భగవంతుడు సర్వఫల ప్రదాత అన్న విశ్వాసం కలిగి ఉండాలని మనకి నేర్పుతుంది. భౌతిక వస్తువుల్ని యాచించినంత వరకు భగవంతుడు మనకి చాలా దూరంగా ఉంటాడు అన్న విషయాన్ని బాగా గుర్తుంచుకోవాలి. నాహం వందే తవ చరణయోర్ద్వంద్వమద్వంద్వహేతో కుంభీపాకం గురుమపి హరే నారకం నాపనేతుం రమ్యా రామా మృదుతనులతా నందనే నాపిరంతుం భావే భావే హృదయ భవనే భావయేయం మహాంతం.